చెప్పండి, స్టార్ట్ చేయాలా? ఎవరైనా వస్తారా సీనియర్ లీడర్స్? ఈరోజు JAGTIAL MUNICIPAL చైర్పర్సన్ మరియు మండల ప్రజా పరిషత్ రెండింటికి కూడా ఎలక్షన్ జరిగింది. దానికి MUNICIPAL చైర్పర్సన్కు అప్పుడున్న చైర్పర్సన్ గారు రాజీనామా చేయడం, మండల ప్రజా పరిషత్కు అప్పుడున్న ఎంపీపీ గారు దురదృష్టవశాత్తు చనిపోవడంతో రెండు కూడా వేకెన్సీలు ఉండేవి. రకరకాల కారణాల వల్ల ఆ వేకెన్సీ ఫిల్ చేయక అది మా పరిధిలో ఉండదు, ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటుంది. కొంత పెండింగ్ పడిండే. సో అసెంబ్లీ ఎలక్షన్స్ ప్రాసెస్ అయిన తర్వాత దాంట్లో కొంత అమెండ్మెంట్ తీసుకొచ్చిన అని చెప్పి జీవన్ రెడ్డి గారు పాత్రికేయ సమావేశం పెట్టి చెప్పారు. అంటే 10% మంది, ఉదాహరణ కౌన్సిలర్స్ నలుగురు లేకున్నా, ఎంపీటీసీలు మాకు 15 మంది కాబట్టి వాళ్ళు ఇద్దరు లేకున్నా చేయొచ్చు అని చెప్పి చాలా గర్వంగా చెప్పారు. రెండవది, రాజ్యాంగం గురించి ఆర్టికల్ 73, 74 ముఖ్యంగా ఏదైతే స్థానిక సంస్థలు ఉంటాయో వాటిని కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చూసి ఈరోజు జరిగిన ఎలక్షన్లో అబ్సల్యూట్ మెజారిటీ ఉంది కాబట్టి ఎంపీపీగా మేము బలపరిచిన మహేష్ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విప్ జారీ చేయడం జరిగింది. దాంట్లో నైతికంగా కారు గుర్తుపై పోటీ చేసేందుకు మొన్నటి ఎలక్షన్లో నాకు సపోర్ట్ చేయకున్నా కానీ కల్లెడ ఎంపీటీసీ BRS పార్టీకే ఓటేసిండని తెలిసింది. అంటే నైతిక కొంతనన్నా మొన్నటి ఎలక్షన్లో వేయాలంటే అక్కడ స్థానికంగా ఉండొచ్చు. MUNICIPAL విషయానికి వస్తే నేను సమీన్ల వాలి గారిని CHAIRMAN చేయాలని చెప్పి విప్ జారీ చేయడం జరిగింది. సహజంగా పార్టీలో ఇంకా ఆశించే వాళ్ళు ఉంటారు. విప్ 29 మందికి జారీ చేస్తే అందులో 20 మంది కూడా సమీన్ల వారి గారికే ఓటేయడం జరిగింది. ఒక 9 మంది మీకు పేపర్ ఇస్తా, వాళ్ళు వ్యతిరేకంగా ఓటేయడం జరిగింది. నేను ఈ సందర్భంలో ముఖ్యంగా అధికార పార్టీలో ఉన్న జీవన్ రెడ్డి గారికి నేను కోరుతా ఉన్న పెద్దోడు కాబట్టి, మళ్ళీ మీ అధికారం దుర్వినియోగం చేస్తూ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి మీరు ఎట్టి పరిస్థితులు ఆపద్దు. ఎందుకంటే విప్పు ధిక్కరిస్తే కౌన్సిలర్ పదవి పోతుందని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ క్లియర్గా వీడియో సాక్షిగా అందరు కౌన్సిలర్కి వినబడేలాగా చెప్పారు. డాక్టర్ సంజయ్ గారు సమీన్ల వారికి విప్పించారని కూడా చెప్పారు. దీంట్లో 29 మందికి జారీ చేయడం జరిగింది. 20 మంది వేసిండ్రు, 9 మంది వేయలేదు. 6 సంతకాలు కూడా పెట్టారు. ఒక ముగ్గురు మాత్రం అందుబాటులో లేకపోతే వాట్సాప్ ద్వారా పంపించారు. వాళ్ళు చూసుకున్నట్టు కూడా వాట్సాప్లో టిక్ వచ్చింది. మరి ఈ సందర్భంలో నేను మీడియా ద్వారా ప్రజలు ఆలోచన చేయాలి. జగిత్యాల పట్టణ ప్రజలు దాదాపు 2009 నుంచి అనుకుంటా, ఇంకా అంతకుముందు నాకు తెలియదు, కానీ పదే పదే ఈ పట్టణంలో జీవన్ రెడ్డి గారి అరాచక పాలనను వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ కుటుంబ పాలన వ్యతిరేకిస్తున్నారు. దానికి నిదర్శనమే 2009 కావచ్చు, 14 కావచ్చు, 18 కావచ్చు, 23లో కూడా ఎలక్షన్. మీరు ఏ స్థాయిలో రాజకీయాలు చేస్తారంటే పార్టీలు మారచ్చని రాజ్యాంగంలో ఉంటుంది. పెద్ద పెద్దోళ్ళే స్వతంత్రం వచ్చిన తర్వాత పార్టీలు మారి వేరే పార్టీ పెట్టారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే మనలో ఓన్లీ పదవుల కోసం, అధికారం కోసం ఎన్టీ రామారావు గారు మీకు గౌరవంగా ఇచ్చిన పదవి, మంత్రి పదవి ఉండగా కూడా ఎన్టీ రామారావును దించిన చరిత్ర జీవన్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకులను ఆనాడు దూషించి దూషించి 83లో ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతోటి MLA, మంత్రి, మళ్ళీ అదే ఎన్టీ రామారావును దించడానికి నాదెండ్ల భాస్కర్రావుతో కుమ్ముక్కైన విషయం జగిత్యాల ప్రజలకే కాదు రాష్ట్రం అంతా కూడా తెలుసు. అందుకే అంటారు, ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ చేస్తూ ఉంటే ఎదురు దెబ్బలు తగులుతాయి. మళ్ళీ జగిత్యాల పట్టణంలో ఓటు రాలేదు, ఒక సామాజిక వర్గం వాళ్ళు నాకు ఎప్పుడు ఎత్తారు, ఈసారి వేయలేదు అంటే మీరు పోయిన పార్లమెంట్ ఎలక్షన్లు ఏం చేశారో దానికి తగిన గుణపాఠం వాళ్ళు చెప్పి చూపించారు. ఏ వార్డులలో అయితే మీకు ఎప్పుడు మెజార్టీ వస్తుండేనో ఆ వార్డులలో కూడా రాలేదు. పట్టణం మొత్తం కలిపితే నాకు తెలిసి 4 సార్లు రాలేదు, కానీ కొన్ని వార్డులలో ఏదైనా కానీ కొన్ని మెజార్టీ వస్తుండే, అక్కడ కూడా రాలే. ఇంకో ధర్మం పాటించే వాళ్ళు కావచ్చు వాళ్ళు. అంటే ఆలోచన చేయాలి, ప్రజలు ఎప్పుడు కూడా ప్రతిదాన్ని సూక్ష్మంగా గమనిస్తారు.
ఈరోజు జరిగిన ఎలక్షన్ల కంటే ముందు మీరు చాలాసార్లు
ప్రెస్ మీట్లో.
చాలాసార్లు మీరు ఈ స్థానిక సంస్థల గురించి గొప్పగా మాట్లాడింది. ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్న జీవన్ రెడ్డి గారిని, మీరు చాలా సీనియర్ నాయకులు, పెద్ద అమెండ్మెంట్ తీసుకొచ్చినా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, ఈ ఎలక్షన్లు కావడానికి సర్పంచ్ల స్థానిక సంస్థల ఎలక్షన్లు మీరు ఎందుకు పెడతలేరు? జవాబు చెప్పాలి. అడుగుతున్నారు గ్రామ గ్రామాన స్పెషల్ ఆఫీసర్లు ఉండడం వల్ల ఇవాళ అక్కడ పాలన సరిగ్గా సాగుతలేదు. సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు పెట్టిస్తలేరు? లేదా పాత సర్పంచులు ఎందుకు కొనసాగించలేదు? కొనసాగించే హక్కు కూడా ఉంది కదా. అంటే స్థానిక సంస్థలన్నా లేకపోతే రాష్ట్ర స్థాయి రాజకీయాలన్నా మీరు మీ ఇష్టానికి అనుకూలంగా వాడతారు. మీరు ఇదే ప్రెస్ మీట్ పెట్టి గతంలో అమెండ్మెంట్ తెచ్చినా ఇక ఎలక్షన్ అవుతుంది, బీసీ బిడ్డల్ని కూర్చోబెడతా అని చెప్పి బీసీల ఓట్ల కోసం పెట్టిన నాడు మీరేం చెప్పారు? మెజారిటీ వాళ్ళు ఉన్నది సంజయ్ కుమార్ ఎవరు ప్రస్తావిస్తే నా పేరు కూడా తీసుకున్నారు, వారు వారే అవుతారు అన్నారు. మరి నేను ఇవాళ సమయంలో వాణి గారి పేరు విప్ జారీ చేసిన. మీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ వచ్చి ఎట్లా ఎవరైతే వద్దమ్మా అని చెప్పిందో వాళ్ళు BRS పార్టీ అభ్యర్థిగానే నేను నిలబడుతున్నా అని చెప్పి అక్కడ అనౌన్స్మెంట్ అయిన తర్వాత కూడా BRS పార్టీ అభ్యర్థి అడవాల జ్యోతి గారికి ఏదైతే మద్దతు పలకడం అనేది మరి మీ రాజకీయ పరిజ్ఞానానికి కానీ మీ రాజకీయం దానికి ఇది సరి తూగదని చెప్పి కూడా నేను జీవన్ రెడ్డి గారికి చెప్తాను. ఇవాళ ఆ ఆరుగురే యాబ్సెంట్ అయ్యి ఉంటే అబ్సల్యూట్లీ ఇవాళ సమయంలో వాణి గారు గెలిచేవారు, ఉంటుంది మా దాంట్లో. కానీ మా దాంట్లో విప్ ధిక్కరించిన వాళ్ళపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను గౌరవ కలెక్టర్ గారికి, ఎలక్షన్ ఆఫీసర్స్ అందరు కూడా రాస్తా ఉన్నా. చట్టపరంగా ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పారు కౌన్సిలర్ పదవి పోయే అవకాశం ఉంటుంది, కౌన్సిలర్ పదవి పోయినాక CHAIRMAN పదవి ఎక్కడ? ఖచ్చితంగా మా BRS పార్టీ పైన గెలిచిన వాళ్ళని వాళ్ళ పదవి పోవాల్సిందే. అది ఆగింది, అధికారులు ఎక్కడ ఆగిందంటే మీరు అధికార పార్టీలో ఉన్న మీరు ఆపినట్టే అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. దాన్ని కూడా ఎందుకు చెప్తున్నా అంటే మొన్న ఒకనాడు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాజీ MUNICIPAL CHAIRMAN గారు MLA సంజయ్ డాక్టర్ అయినా నా పేరు తీసుకున్నారు నాకు తెలియదు, కానీ చెప్పింది నాకు వాస్తవమే. MLA ఎవరున్నా మా జీవన్ రెడ్డి గారు చెప్పిందే నడుస్తుంది, జీవన్ రెడ్డి చెప్తేనే నిధులు వస్తాయి, జీవన్ రెడ్డి గారు చెప్తేనే ఇక్కడ పనులు జరుగుతాయని చెప్పి ప్రెస్ మీట్ అనే చెప్పారు. వాస్తవానికి ఇది పద్ధత, ఇది రాజ్యాంగమా? మీరు శాసనసభ్యులుగా ఉన్ననాడు, BRS పార్టీ అధికారంలో ఉన్ననాడు, నేను ఓడిపోయిన నాడు మీకు సంవత్సరానికి 3 కోట్ల రూపాయల నిధులు ఇచ్చింది మా ప్రభుత్వం. ఏ కమ్యూనిటీ వాళ్ళకని ఇవ్వచ్చే.
కానీ ఇవ్వాలంటే వరకు అతి లేదు గతి లేదు. అంటే ఆలోచన చేయాలి. పెద్దలు జీవన్ రెడ్డి గారు చాలా సీనియర్ నాయకులు. జరుగుతుంటే రాజకీయాలు ఇక ఆ తర్వాత మస్తు మంది మారి రేపు ప్రెస్ మీట్ పెట్టిస్తారు, ఎవరితోటో వారే పెడతారో, ఇక వారు పెద్దోళ్ళు అయిపోయి నన్ను చిన్నోనిగా చూస్తాడు కావచ్చు, ఎవరితోటో పెట్టిస్తారు. వీళ్ళు ఆ పార్టీలకు లేదా వీళ్ళు ఈ పార్టీలకు లేదా అంటే నేను ముందే చెప్పిన ఒక సిద్ధాంతాల మీద పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ వరకు ఇందిరమ్మ ఎమర్జెన్సీ పెడితే ఎమర్జెన్సీని విభేదించి పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, రాజీనామాలు చేసిన వాళ్ళు ఉన్నారు, మంత్రి పదవులు త్యజించిన వాళ్ళు ఉన్నారు ఇందిరమ్మకు వ్యతిరేకంగా. కానీ ఓన్లీ అధికారం కోసమే పదవి ఉండగా కూడా పెద్ద పదవి కోసం స్టార్ట్ అయిందంటే 83లో ఇగో మీరే ఎక్సైజ్ మంత్రిగా ఆనాడు ఎన్టీ రామారావు దించే ప్రయత్నం చేసిండ్రు. ప్రజలు ఆ తర్వాత మీకు గుణపాఠం చెప్పిర్రు. అప్పటికిప్పటికి చాలాసార్లు ఓడిపోయారు. అందుకనే మీకు ఈ సందర్భంలో చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మానుకోవాలి. సీనియర్ నాయకులు అంటారు కావచ్చు, మీరు చేసుకోలేదా మా కాంగ్రెస్ వాళ్ళను, మీరు చేసుకోలేదా తెలుగుదేశం వాళ్ళను, మొదలుపెట్టింది అయితే తవలే. అంతకుముందు ఏమన్నా జరిగితే సిద్ధాంతాల మీద జరిగాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా కాంగ్రెస్ వదిలిపోయారని చెప్పారు. లేదా ఇంకా చాలామంది మన రాష్ట్రంలో కూడా అప్పటి ఎమర్జెన్సీ పాలన విభేదించి కాంగ్రెస్ విడిచిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అధికారం కోసమే పార్టీ మారిన దాదాపు కొద్ది మందిలో మీరు ముందుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు ఈ MUNICIPAL BRS పార్టీ అభ్యర్థి సోదరి సమీన్ల వాణి ఒక్క ఓటుతోటి, ఒకటే ఒక్క ఓటుతోటి ఓడిపోవడం కారణం ఇవాళ తెర వెనుక మీరో లేకపోతే మీ కుటుంబ సభ్యులు. ఎందుకంటే వెంటనే వెళ్ళి మిమ్మల్ని కలిసిండ్రు, ఫోటోలు అయితే వచ్చాయి, మీ కుమారుడు మీ తమ్ముడు శాలువాలు కప్పిరని చూస్తా ఉన్నా. మీ కుటుంబ పాలన భరించలేక JAGTIAL ప్రజలు ఎన్నోసార్లు తీర్పిచ్చారు వ్యతిరేకంగా. ఇక స్థానిక సంస్థలు వచ్చే వరకు ఆ వాడ కౌన్సిలర్లు అక్కడ ఇక్కడ గెలిపిస్తారు. మొన్నటిసారి అయితే ఆ కౌన్సిల్ కూడా మీరు గెలవలేదు. ఈ రకంగా మీ పార్టీ కాకుండా ఇంకా వేరే పార్టీ నాయకులు కూడా మా BRS పార్టీ అభ్యర్థి అన్నా కానీ చేతుల్లో పట్టిర్రు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. పొద్దుగా లేస్తే ఢిల్లీకి వెళ్ళి గల్లీ దానిగా BRS తిట్టే నాయకులు ఇక్కడ కౌన్సిలర్లు కొందరు BRS పార్టీ అభ్యర్థి అన్న చేతుల్లో పట్టిర్రు. సో ఇక దాని గురించి నేను ప్రత్యేకంగా బోదలుచుకోలేదు. ఎందుకంటే ప్రధాన కారణం ఒక్క ఓటుతోటి ఈరోజు సమీర్ల వాణి ఓడిపోవడం అనేది ఇవాళ JAGTIAL సమాజాన్ని మీరు తలవంచినట్టు స్పీచ్లు ఇస్తారు, నేను కాపుదాన పోను అని చెప్పి. మీరు నిజమైన కాపుదాన పోలంటే రైతులు కాపుదాన పోలు ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటారు, పాడి పంటలు పండించి అమ్ముకుంటారు, అప్పుడప్పుడు దళారులలో మోసపోతారు. కాపుదాన పోని కాపుదాన పోని అని చెప్పి అంత గొప్ప మాటలు మాట్లాడతారు. నిజమైన కాపుదానం అయితే నిజమేనా అయితే ఈరోజు మీరు సమీల వారికి వ్యతిరేకంగా మీ పార్టీ వాళ్ళతో ఓట్లు ఎందుకు వేయించారో జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మీరు మళ్ళీ ప్రజాక్షేత్రంలో పోతారని చెప్పి అంటున్నారు, గెలుస్తారా ఓడతారా అప్పుడు తెలుస్తుంది, కానీ సమాధానం మాత్రం చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవాళ మళ్ళీ కోరుతా ఉన్న అధికార పార్టీలు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే వారి పేరు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నా అంటే, ఒకటి వారు అధికార పార్టీలో ఉన్నారు, రెండవది వారి సైగలైంది అక్కడ ఎలాంటిది జరగదు. కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు, వాళ్ళ అనుబంధంగా ఉన్నవాళ్ళు 6 నుంచి 8 మంది వచ్చి అక్కడ అడవాల జ్యోతి మా BRS రెబల్ అభ్యర్థికి చేతులు లాబట్టడం జరిగింది. కౌన్సిలర్ పదవి పోతుంది అని చెప్పి అన్నా కానీ చెబుతుడు, మేము విప్ జారీ చేసినాం, మీరు ఎందుకు విప్ జారీ చేయలేదు? మీరు కూడా విప్ జారీ చేయాల్సింది మీ కౌన్సిలర్స్కు, మీరు ఎవరు పోవద్దని చెప్పి. BRS పార్టీ అభ్యర్థికి ఓటేసే విధంగా మీరు సహకరించారు. మీరు విప్పే జారీ చేస్తుంటే మీ కౌన్సిలర్స్ వచ్చేవారే కాదు, వచ్చినా ఓటేసేవాళ్ళు కాదు, ఎటు నోటాలాగా ఎటు లేకుండా ఉండేవాళ్ళు. మీరు విప్పి జారీ చేయకపోవడంలో నేను మిమ్మల్ని అడుగుతున్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా, కానీ ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు, మళ్ళీ ప్రజాక్షేత్రం అవుతారు, మిమ్మల్ని తప్పకుండా నేను సూటిగా ప్రశ్నిస్తాను. ఇవాళ కలెక్టర్ గారు లెటర్ ఇవ్వబోతున్నాం. ఈ 9 మందిని డిస్క్వాలిఫై చేయాలి కౌన్సిలర్, కానీ ఆటోమేటిక్గా CHAIRMAN కూడా డిస్క్వాలిఫై అయిపోతుంది. దీనికి ఏమాత్రం ఆపినా జాప్యం జరిగినా దానికి జీవన్ రెడ్డి గారి వారి ప్రోద్బలమే అని చెప్పి మేము భావించాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా అధికారికంగా ఉండకపోవచ్చు, ఆన్ పేపర్ ఉండకపోవచ్చు. మీరు కూడా చాలాసార్లు అన్నారు అధికారం అడ్డం పెట్టుకుని అధికారులను తోటి పనులు తీసుకుని అన్నారు. అది మళ్ళీ మీకు కూడా వర్తిస్తుంది. మేము మా ఏవో కొన్ని పొరపాట్లు ఉంటే మాకు మా పార్టీ అధికారం రాలే, అప్పుడు మీరు అన్నారు మేము ఎన్నో విషయాలలో మేము అంటే అందుకే కదా ఓడించారు, ప్రతిపక్షాలు కూర్చోబెట్టారు అన్నారు. ఇవాళ అధికార పక్షంలో ఉండి మీరు మళ్ళీ ఆ తప్పులు చేస్తూ ఉంటే తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు. అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదన్న విషయం అందరికీ కూడా తెలుసు. అప్పుడు వైస్ చైర్మన్లు సోదరుడు గౌశెట్టి శ్రీనివాస్ గారు ఉండడం వల్ల, వైస్ ఎంపీపీగా ఉద్యమ నాయకుడు పొలాస రాజు అంటే రాజేంద్ర ప్రసాద్ ఉండడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళు CHAIRMAN లేరు, ఎంపీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అయ్యారు. వారిద్దరు కూడా ఓసీలు అని చెప్పి నేను బీసీల కోసం ఇది తీసుకొచ్చిన అని చెప్పిన జీవన్ రెడ్డి గారు మార్కెట్ కమిటీల్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ పెట్టిన ప్రభుత్వం BRS ప్రభుత్వం. ఇవాళ JAGTIAL, రాయికల్ రెండు మార్కెట్లు ఉంటే రెండింటికి కూడా మీరు ఓసీలనే ప్రపోజ్ చేసి తీసుకొచ్చారు కదా, మరి జవాబు చెప్పాలి బీసీ సామాజిక వర్గానికి. బీసీ సామాజిక వర్గానికి మీరు జవాబు చెప్పాలి. ఓ కాంతారపుల్లో, ఓ దళితులో, ఓ గిరిజనులో మార్కెట్ CHAIRMAN అనేది అత్యున్నత పదవి. మరి అక్కడ అవకాశం లేకుండా చేసిన నామినేటెడ్ పదవి, పెద్ద డబ్బులు ఖర్చు కాని పదవి, మీ చేతిలో ఉన్న పదవి.
మరి ఆ రెండు కూడా జనరల్ ఎందుకు చేసిరో, ఒకటి జనరల్ ఒకటి జనరల్ మహిళ చేసినందుకు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నేను పత్రికా సమాచారాన్ని బట్టి చెప్తా ఉన్నా, నేను ఆర్డర్ చూడలేదు. పత్రికా సమాచారాన్ని బట్టి Jagtial OC, Raikal OC lady అంటే మీరు ఎవరిని ఉద్దేశించారు? అంటే మీరు ఏం చేసినట్టు? ఇవాళ మా పార్టీలో చేసి ఇంకొక బీసీకి సపోర్ట్ చేస్తే మీరు బీసీకి చేసినట్టు అవుతుందా? నిజంగా మీకు అంత నిబద్ధత ఉంటే ఒక MUNICIPAL CHAIRMAN, ఒక ఎంపీపీది మొన్న ఏదో అమెండ్మెంట్ తెచ్చినా అన్నారు. మరి ఇవాళ మార్కెట్ చైర్మన్లకు ఎందుకు తీసుకురాలే? మనది ఒక్కటన్నా రెండిట్లలో మేము పదే పదే బీసీలకు ఎస్సీలకు తీసుకొచ్చినాం. ఇక్కడ రెండో విషయాన్ని అడుగుతున్నా, నేను అమెండ్మెంట్ తీసుకొచ్చినా అని చెప్పి మీరు పాత్రికేయ ముఖ్యంగా చెప్పారు కదా, అప్పుడు రూల్స్ కానీ యాక్ట్ కానీ ఫామ్ అయినప్పుడు, రూల్స్ యాక్ట్ ఫామ్ అయినప్పుడు మీరు చట్టసభలు ఉన్నారు కదా, మీరు ఇంత సీనియర్ నాయకులు కదా, మరి ఆనాడు ఎందుకు మీరు ప్రపోజ్ చేయలేదు? మీరు ప్రపోజ్ చేసినట్టుగా ఏమైనా రికార్డులు ఉన్నాయా? ఇదే 10% ఖాళీలు ఉన్నా చేయాలని చెప్పి మీరు ప్రపోజ్ చేసినట్టు ఏదైనా అసెంబ్లీ కానీ శాసన మండలి రికార్డ్స్ ఉన్నాయా? ఇప్పుడు ఏదైనా మాట్లాడితే మాట్లాడేది కావచ్చు, ఆనాడు అధికార పక్షంలో కూడా మీరు ఉన్నారు కదా. నేను మీ అంత సీనియర్ కాదు, నాకున్న కొంత సమాచారం మేరకు rules were framed in 2007 అన్నాను. 2007లో గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు మంత్రివర్యులు, క్యాబినెట్లో కూడా ఉన్నారు. చట్టం మొన్న కొన్ని మార్పులు వచ్చింది, ఆ 2 సార్లు కూడా తమరు చట్టసభల్లో ఉన్నారు. లేకున్నా మీరు ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారు ఉత్తరాల ద్వారా సూచనలు ఇచ్చారు. మరి అలా ఆ రోజు జ్ఞాపకం రాలేదా జీవన్ రెడ్డి గారికి? అంతా సీనియర్ నాయకులు. కాబట్టి దయచేసి జీవన్ రెడ్డి గారు ఇలాంటి రాజకీయాలకు ఖచ్చితంగా జగిత్యాల పట్టణ ప్రజలు ఏదైతే అభివృద్ధిని చూసి మమ్మల్ని గెలిపించిండ్రో, మళ్ళీ మీరు అభివృద్ధికి విఘాతం కలిగే విధంగా చైర్మన్కు కుమ్ముక్క చేసిండ్రు, అది గమనిస్తారు. మీ పాలనలో జగిత్యాల పట్టణం అభివృద్ధి కాలేదనే విషయం జగిత్యాల ప్రజలందరికీ తెలుసు. కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా 86 బూతులు ఉంటే 86 బూతుల్లో చుట్టుపక్కల 10 గ్రామాలలో మీకు వ్యతిరేకంగానే ఓట్లు వేసిండ్రు. ఎందుకంటే జిల్లా కేంద్రాన్ని మీరు చేయలేదు, అభివృద్ధి మేము చేసినామని చెప్పి ఇది గుర్తించి మీకు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా తగిన శాస్తి చేస్తారని చెప్పి నేను భావిస్తాను.